అందరికీ నమస్కారం అండి. ఈజీ అండ్ టేస్టీ రెసిపీతో వచ్చేసింది మీ గోదావరమ్మాయి. ఈరోజు మనం meal maker manchurian చేసుకుందాము. దీనికోసం ఒక కప్పు మీల్ మేకర్ తీసుకుని బాయిల్ చేయాలన్నమాట. మరి ఎక్కువగా మెత్తగా చేయకూడదు. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. వెజ్ మంచూరియన్ కన్నా ఈ meal maker manchurian చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఒక్కసారి మనం పట్టుకొని చూద్దాం. మీల్ మేకర్ కొంచెం స్మూత్గా అయింది కదా. ఇప్పుడు దీన్ని తీసి చల్లటి నీటిలో వేసేయాలి. మొత్తం అన్నీ కూడా ఇందులో వేసేద్దామండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం పిండేసి వాటర్ అంతా ఒక బౌల్లో తీసుకోవాలి. మనకి బయట కొనే కన్నా ఇంట్లోనే ఇలా చేసి పెడితే పిల్లలకి చాలా హెల్దీ అండి. వెజ్ మంచూరియన్ కన్నా కూడా ఈ meal maker manchurian చాలా ఈజీగా అయిపోతుంది. మీరు కంపల్సరీ ట్రై చేయండి ఇది. ఇప్పుడు ఈ మీల్ మేకర్స్ అన్నీ కూడా ఒక పెద్ద బౌల్లో తీసుకుందాము. ఈవినింగ్ టైంలో ఈ మంచూరియన్ చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. నేను చేసిన విధంగా చేసి పెడితే మీకు కారం కూడా ఎక్కువ ఉండదు. ఇప్పుడు ఈ బౌల్లోనే మనం టూ స్పూన్స్ కార్న్ ఫ్లోర్ వేసేయాలి. ఇందులోనే సరిపడా సాల్ట్ కూడా వేసి మొత్తం అన్నీ కూడా కలిపేయాలండి. ఇవి కలిపేటప్పుడే మనం ఆయిల్ కూడా స్టవ్ మీద పెట్టి డీప్ ఫ్రైకి రెడీగా ఉంచుకోవాలి. ఆయిల్ కూడా బాగా మరగాలన్నమాట. ఆయిల్ కూడా బాగా మరిగిందండి. ఇప్పుడు ఇందులో వేసేద్దాం ఇవన్నీ కూడా. ఇది క్రిస్పీగా వేయించాలి మొత్తం అన్నీ కూడా. వెంటనే కదపొద్దండి, కొంచెం టైం పడుతుంది కదా. కొంచెం వేగాక రెండు వైపులా కూడా మారుస్తూ ఉండాలి. చూసారా, బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా తీసుకొని ఒక బౌల్లో తీసేసుకుందాము. ఇలాగే మిగతా మీల్ మేకర్స్ అన్నీ కూడా వేసేయాలి. సరేనండి, నోట్ చేసుకోండి. బ్రహ్మదేవుని బొట్నవేలు నుండి పుట్టినవారు దక్షుడు, బ్రహ్మదేవుని నాభి నుండి పుట్టినవారు పులహుడు, బ్రహ్మదేవుని చెవి నుండి పుట్టినవారు పులస్త్యుడు, బ్రహ్మదేవుని శరీరం నుండి పుట్టినవారు భృగువు, బ్రహ్మదేవుని చేతి నుండి పుట్టినవారు క్రతువు అండి. బ్రహ్మదేవుని ముఖము నుండి పుట్టినవారు అంగీరసుడు, బ్రహ్మదేవుని ప్రాణం నుండి పుట్టినవారు వశిష్ఠుడు, బ్రహ్మదేవుని కనుల నుండి పుట్టినవారు అత్రి, బ్రహ్మదేవుని ముఖం నుండి పుట్టినవారు సరస్వతి అండి. ఇవన్నీ నోట్ చేసుకొని పిల్లలకి చెప్తూ ఉండండి. సరేనండి, మొత్తం అన్నీ కూడా అయిపోయాయి కదా. ఇవన్నీ కూడా ఒక బౌల్లో తీసేసుకోవాలి. తీసేసుకొని మనం వేరే పాన్ పెట్టుకొని అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసాం కదా, ఇందులోనే ఒక ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేయాలి. ఇందులోనే ఒక మూడు పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి ముక్కలు కూడా వేసేయాలి చిన్న చిన్నవి. ఇవన్నీ కూడా ఒక్కసారి వేయించేయాలి.
ఇవన్నీ కూడా వేగాయి కదా, మరీ ఎక్కువ వేగకూడదు, కొంచెం మీడియంగా వేయించేసి ఇందులో ఒక స్పూన్ వెనిగర్ వేసేయాలి. ఇందులోనే ఒక spoon soya sauce, two spoons tomato sauce వేయాలండి. నేను కారం వేయట్లేదు కదా, పిల్లలకి ఎక్కువ కారం తినరు కదా, సో అందువల్ల నేను చిల్లీ సాస్ వేయట్లేదు. మీరు కావాలంటే ఇక్కడ టూ స్పూన్స్ చిల్లీ సాస్ వేసుకోవచ్చు కారం ఎక్కువ కావాలంటే. ఇప్పుడు ఇవన్నీ కూడా వేయించేసి కొంచెం ఆయిల్ పైకి వస్తుంది అనగానే మనం ఇందులో ఒక కప్పు వాటర్ వేసేయాలండి. ఇలా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వాటర్ వేసేస్తున్నాను. మొత్తం అంతా కూడా కలిపేసి ఇది బాగా మరగాలన్నమాట. ఇది ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో సరిపడా సాల్ట్, మిరియాల పొడి ఈ రెండు కూడా వేసి వేయించేసి కొంచెం దగ్గర పడుతుంది అనగా మనం మీల్ మేకర్ రెడీగా ఉంచుకున్నాం కదా వేయించేసి అవి వేసేయాలి ఇందులో. ఇవన్నీ కూడా బాగా దగ్గర పడిపోయే వరకు మనం స్టవ్ మీదే ఉంచాలండి. మొత్తం అంతా కూడా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసి మనం బౌల్లో తీసేసుకోవడమే. చూసారా, చాలా ఈజీగా అయిపోతుంది ఇది. టేస్ట్ కూడా అద్దరిపోతుందండి ఇది. మీరు తప్పకుండా ట్రై చేయండి, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. చూసారా, రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. కొత్తిమీర గార్నిష్ చేసుకోవచ్చు, కావాలంటే ఆనియన్స్ కూడా వేసుకోవచ్చండి. టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. చాలా చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి మీ గోదారమ్మని సపోర్ట్ కూడా చేయండి. Thank you.